మంచికి జరిగినటువంటి చేంజెస్ మంచిలెట్ మీరు చూస్తే పెద్ద సినిమా అయినా ఫ్లాప్ అవుతుంది చిన్న సినిమా అయినా ఫ్లాప్ అవుతుంది పెద్ద సినిమా అయినా వంద కోట్లు చేస్తుంది చిన్న సినిమా అయినా వంద కోట్లు చేస్తుంది అంటే వంద కోట్లు అనేది ఊరికి ఒక ఫిగర్ కింద చెప్పాను బట్ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఎనీథింగ్ ఉట్టి కథనే చూస్తున్నారు చూసారా జనాలు అసలు ఆడియన్స్ చేంజ్ అవ్వటం అనేది చాలా బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ సినిమా వాళ్ళకి సినిమాలకి నేను అది ఆ చేంజ్ చేశాను ఆ చేంజ్ ఉన్న ప్రాసెస్లో నేను ఇక్కడ ఉండటం అనేది నా అదృష్టం బికాజ్ నేను ఒక మంచి కాంటెంట్తో వస్తే చాలు మీకు తెలుసా అండి సిద్ధు జొన్నలగడ్డ టిల్లు తను ఎంత కష్టపడ్డాడో నాకు పర్సనల్గా తెలుసు వి బీన్ ఫ్రెండ్స్ మేము కలిసి సినిమాలు చేసాం చిన్న సినిమాలు చేసాం రామ్ గోపాల్ వర్మ గారి ఐస్ క్రీమ్ టూలో కూడా మేము ఇద్దరం కలిసి చేసాం ఆ సినిమా డిజై ఐ మీన్ ఆ సినిమా ఆడలేదు అనుకున్న స్థాయిలో ఆబ్వియస్గా ఇంకోటి ఏదో చేసాం ఆ సినిమా ఆగిపోయింది నేను సిద్ధు చేసింది అన్నీ మనం ఏదైతే ఒక హీరోని పెట్టుకుంటుంటే మార్కెట్ ఏంటండి అంతకుముందు అబ్బాయికి టికెట్లు రావండి తగవండి ఈ ఇలా మాట్లాడే వాళ్ళందరికీ ఆడియన్స్ ఆన్సర్ ఇస్తున్నారు ఇప్పుడు అన్ని చేసినటువంటి సిద్ధు గడ్డ నేను చిరంజీవి గారి గురించి చెప్పాను రవితేజ గారి గురించి చెప్పాను సిద్ధు ఇస్ నో లెస్ సిద్ధు బాయ్ ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు మై ఫ్రెండ్ హుజ్ సో నెక్స్ట్ మీ ఈజ్ అ స్టార్ ఇవాళ రోజు నేను సిద్ధుని ఇలా నేను నేనే అక్కడ చూస్తాను నేను నా ఒక ప్రమోషన్కి నేను సిద్ధుని పిలవాలంటే ఐ వాస్ థింకింగ్ ట్వైస్ దట్స్ ఈస్ గుడ్నెస్ దట్ దట్ కేమ్ అండ్ సపోర్టెడ్ మీ అది వేరే విషయం బట్ అ మోస్ట్ హ్యాపెనింగ్ అంటే యంగ్స్టర్స్లో యూత్ఫుల్ స్టార్స్ ఇది చూస్తే మరి సిద్ధూ ప్రీవియస్ని ఎవరు కన్సిడర్ చేయలేదు డీజే టిల్లు అనే ట్రైలర్ నచ్చింది వచ్చి బ్రహ్మరథం పట్టి స్టార్ హీరోయిన్ చేశారు ఓన్ చేసుకున్నారు టిల్లు ఇస్ అౌస్ హోల్డ్ నేమ్ ఇవాళ సో సిద్ధు ఇస్ అన్ ఇన్స్పిరేషన్ సో అది ఒకటి చేంజ్ అయింది ఆడియన్స్ వాడు ముందేంటి తర్వాత ఏంటి అసలు వాడు కొత్త పాత సంబంధమే లేదు అంతేందుకండి హిందీలో నాకు ఆయన చాలా పెద్ద మొన్న గద్దరే నా సినిమా గద్దర్ టూ వచ్చింది ఇరవై రెండు రెండేళ్ళు ఇరవై మూడు ఏళ్ళ తర్వాత హిట్ వచ్చింది అటు అయితే సనీడి సనీడియోల్ గారికి ఇరవై మూడు మూడేళ్ళు ఇరవై రెండు ఏళ్ళ తర్వాత రెండు వందల కోట్లకు పైగా కలెక్ట్ చేసింది ఆ సినిమా ఇంకా అసలు ఇంక అంటే ఏంటి ఎలాంటి నమ్మకం అరే నువ్వు ఏ రోజైనా కరెక్ట్ కంటెంట్తో రారా నీకు సంవత్సరం పట్టచ్చు పది సంవత్సరాలు నువ్వు గివ్ అప్ చేయకుండా నువ్వు కంటెంట్ వస్తే మాత్రం సినిమా చూస్తారు జనాలు ఒక్క కంటెంట్ని జాగ్రత్తగా పట్టుకోవాలి ఆ బుద్ధి యాజ్ అన్ యాక్టర్గా నాకు ఉండాలి ఆ కంటెంట్ పట్టుకునే ప్రయత్నంలో కసిగా జాగ్రత్తగా అలాగే ఈ జర్నీలో కూడా ఈ వెయిట్ చేసే పీరియడ్ కూడా ఎంత నేర్పిస్తుంది అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సిద్ధునే తీసుకుంటే తన మూవీనే కాకుండా ప్రతి మూవీని అంటే ఆ పెయిన్ తెలుసు కాబట్టి ప్రతి మూవీ ప్రమోషన్లో హీస్ కమింగ్ ఫార్వర్డ్ ఇంటర్వ్యూలు చేస్తున్నారు నేను నా బొమ్మ బ్లాక్ బస్టర్ అనే సినిమాకి నేను ట్రైలర్ లాంచ్ చేస్తున్నాను ఖచ్చితంగా బ్యాంకుతో బయటికి రావాలి నేను పెద్ద సినిమాలు చేసినంత ప్రమోషన్స్ పెట్టినంత డబ్బులు ప్రొడ్యూసర్స్తో పెట్టించలేను టేక్ టేకింగ్ మై మార్కెట్ ఇన్ కన్సన్ట్రేషన్ అంతంత సో ఎలా చేయాలి అంటే డీజేటీలో సూపర్ డూపర్ హిట్ అయ్యింది ఐ నో సిద్దు మోస్ట్ హ్యాపీనింగ్ సిద్ధు చేస్తే బాగుంటుందని నాకు తెలుసు కానీ నాకు నా ఫ్రెండ్ అయినా అడగడానికి నేను మొహమాట పడ్డాను కానీ బికాజ్ హీ నోస్ ద పెయిన్ బికాస్ హీ నోస్ ద జర్నీ తను వచ్చి ఓపెన్గా అందరి ముందు మైక్లో చెప్పాడు నేను నందు ఇవన్నీ చేసుకుంటూ వచ్చాం ఇఫ్ కస్ట్ ఐ నో హిస్ జర్నీ వాడికి నాకు మా ఇద్దరు జర్నీ మాకు తెలుసు అని తనంతటికి తనే హీస్ కమ్ ఫార్వర్డ్ అండ్ డిడ్ ఇట్ దట్స్ బికాస్ మీరు అన్నట్టుగా ఆ పెయిన్ తనకు తెలుసు ఈ వెయిటింగ్లో చాలా పెయిన్ మీరు అన్నట్టు ఉంటుంది చాలా డిసప్పాయింట్మెంట్స్ ఉంటాయి చాలా నోస్ చెప్పించుకుంటాం మన ముందు బాగానే ఉంటారు కానీ వెనక్కి వెళ్ళిన వెంటనే చాలా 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 డౌన్ గ్రేడ్ చేసి మాట్లాడేస్తారు అండ్ వాళ్ళని డిస్రెస్పెక్ట్ కూడా నేను చేయట్లేసి అట్ ద ఎండ్ ఆఫ్ ద డే ఆర్ట్ ఒకటే కాదుగా మనకి ఇట్స్ లాట్ ఆఫ్ బిజినెస్ చాలా డబ్బులుతో కోట్ల రూపాయలు పెట్టి అతని మీద వస్తాయి పెడతారు వాళ్ళు కూడా కానీ మనకు అవన్నీ అర్థం కావు మనం యాజ్ ప్యాషనేట్ ఆర్టిస్ట్గా అదేంటి నేను నా సిన్సియర్గా ఉన్నా నేను సూట్ అయినప్పుడు నన్ను తీసుకోవచ్చుగా కానీ మనకి ఉంటుంది సో ఇట్స్ అది రాంగ్ కాదు ఇది రైట్ కాదు ఇది రాంగ్ కాదు అది రైటు కాదు ఆ ఇన్ బిట్వీన్ నలిగిపోతూ ఉంటాం సో అందు గురించి అనే ఖడ్గన్లో ఉంటుంది ఒక్క ఛాన్స్ ఒకే ఒక్క ఛాన్స్ అనేది ఉంటుంది చూడండి ఆ ఒక్క ఛాన్స్ అనేది నాకు ఇచ్చే ఛాన్స్ని బట్టే ఉండదు ఆ ఒక్క ఛాన్స్లో నేను ఉండటం ఆ ఒక్క ఛాన్స్లో వాళ్ళు సరైన సినిమా తీయటం ఆ ఒక్క ఛాన్స్లో సరిగ్గా సినిమా డిస్ట్రిబ్యూట్ అవటం ఆ ఒక్క ఛాన్స్కి వేరే సినిమాలు వాతావరణం మీరు ఇవన్నీ లేకపోవటం ఆ ఒక్క ఛాన్స్ కి అటు టీజర్ నచ్చడం ఒక్క ఛాన్స్ కి జనాలు రావడం ఇది చాలా విషయాలతో కూడుకున్నటువంటి ఒక్క ఛాన్స్ అది అందుకే మన దగ్గర ఒక్క ఛాన్స్ కరెక్ట్ గా కుదిరితే దేవుడులే కూర్చుంటాం ఆ ఒక్క ఛాన్స్ కుదరకపోతే మనం సంవత్సరం పాటు షూటింగ్ చేసి చేసింది కూడా ఒక్క షోతో వెళ్ళిపోతుంది అసలు నువ్వు ఏం చేస్తున్నావు అబ్బా కనబడట్లేదు అంటారు నేనేమో సంవత్సరంగా ఇదే సినిమా షూటింగ్ చేస్తున్న ఎడిటింగ్ చేస్తున్న డబ్బింగ్ చేస్తున్నాను అన్ని ఒక వర్డ్ ఆ లైన్ ఎంత పెయిన్ ఇస్తుంది కనబడట్లేదు కనబడట్లేదు అంటే ఏం చేయను నేను నేను సినిమా చేశాను రిలీజ్ అయింది ఆడలేదు లేదు ఆబ్వియస్లీ తెలియదు వాళ్ళనే అనడానికి లేదన్నా మొన్నే చేశాను సినిమా రిలీజ్ అయింది అవునా రిలీజ్ అయిందా ఓ అబ్బా కష్టంగా ఉంటుంది కానీ దట్స్ ద మరి మనం మనం ఈ ఈ ఫీల్డ్ చూస్ చేసుకున్నప్పుడు ఈ ఛాలెంజెస్ అన్ని మనకు తెలుసు ప్రతి ఫీల్డ్లో ప్రతి ఒక్కరికి ఛాలెంజ్ ఉంటుంది సాఫ్ట్వేర్ వాళ్ళకి వాళ్ళ ఛాలెంజెస్ వాళ్ళకు ఉంటాయి నేను చూస్తాగా నా కజిన్స్ని మేమందరం ఇంట్లో కూర్చున్న సరే మూల ల్యాప్టాప్ వేసుకుని పిచ్చోళ్ళు అవి జాంబీస్ అయిపోయారు నా కజిన్స్ అందరూ వాళ్ళ కష్టాలు వాళ్ళకుంటాయి మన కష్టాలు మనకి ఏం చెప్పారు